హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఫస్ట్ టైం చికెన్ కైమా కజ్జికాయలు అయితే చేశానండి. దానికోసం అయితే ఒక పావు కేజీలో సగం చికెన్ అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక పావు గంట అయితే ఉంచేసుకోవాలి. గోధుమ పిండి కూడా అలాగే కలిపేసుకొని ఒక పావు గంట అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా దీనికోసం అయితే నేను ఒక 4 ఉల్లిపాయలు, క్యాబేజీ బుట్ట సగం ముక్క, ఒక 5 పచ్చిమిరకాయలు, జీలకర్ర తీసుకొని డీమార్ట్లో ఇంకా ఉల్లిపాయలు తరిగే మిషన్ కొనుక్కున్నానండి. 199 రూపాయలు. నాకైతే చాలా బాగా పనిచేస్తుంది. దాంట్లో వేసేసి చక్కగా ఇలా గుండగా చూస్తున్నారు ఎంత బాగా గుండ అయిపోయిందో. ఇంకా ఆ మిషన్లోనే చికెన్ కూడా వేసేసి శుభ్రంగా గుండె అయితే చేసేసాను. కైమా మాదిరిగా అయిపోయింది. ఇంకా చూస్తున్నారండి, ఇదేనండి. ఇందులోనే నేను ఇంకా చికెన్ కూడా వేసి చక్కగా కైమా చేసేసాను. చాలా బాగా యూజ్ అవుతుంది నాకైతే. ఇదైతే డీమార్ట్లో కొనుక్కున్నాను. చూస్తున్నారా కైమా ఎంత బాగా అయిపోయిందో. ఇంకా ఈ కైమానైతే ఒక బాణీలో నూనె పోసుకొని చక్కగా వేపనివ్వాలండి. సిమ్లో ఉంచుకోవాలి, ఎక్కువగా ఎర్రగా వేపేయకూడదు, టేస్ట్ పోతుంది. ఎందుకంటే తర్వాత నూనెలో వేగుతుంది కదా, అందుకనే కాసేపు వేగితే సరిపోతుంది. గుడ్డు ఉక్కురులాగా అయితే సరిపోతుందండి. ఈ దీంట్లోనే కాస్త పసుపు వేసి ఇంకా శుభ్రంగా కలుపుకున్నానండి. ఇక చూస్తున్నారా, ఇలా ఉండాలి. ఇలా ఉన్న తర్వాత కాస్త మనం తరిగేసి పెట్టుకు ఉంచుకున్నాం కదా గుండ కొట్టేసి, ఇంకా ఉల్లిపాయలు, క్యాబేజ్ బుట్ట, పచ్చిమిరకాయలు, ఇంకా కారం అయితే మీ టేస్ట్ పెట్టానండి. కారం అయితే నేను పచ్చిమిరకాయలు వేస్తాను. చూస్తున్నారా, ఇలా గుడ్డుక్కులా చేసేసుకోవాలి. నేనైతే ఎక్కువ మసాలా అయితే వేయను. ధనియాల పొడి ఇంకా చికెన్ మసాలా అయితే వేసానండి. ఇది ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా గోధుమ పిండిని అయితే ఇలా చపాతీలా చేసి కజ్జికాయలు నొక్కుకున్నది ఉంటుంది కదా, దానిపైన వేసేసి కాస్త స్పూన్తోని ఇంకా మనం ఇంకా వేపుకున్న ఇంకా మిశ్రమాన్ని అయితే అందులో పెట్టుకొని కజ్జికాయలు అయితే చేసేసుకోవాలి. ఇంకా నూనె మరుగుతున్న నూనెలో ఒక్కొక్కటి వేసుకుని ఎర్రగా వేగిన తర్వాత చక్కగా సాస్తో తింటే మామూలుగా ఉండదండి. ఒకసారి ట్రై చేయండి.